దివంగత దిగ్గజ గాయకుడు ఘంటసాల వెంకటేశ్వరరావు గారి కుమారుడు Ghantasala Ravikumar కన్నుమూశారు. ఆయన వయసు డెబ్బై రెండు సంవత్సరాలు. కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన శనివారం మధ్యాహ్నం కార్డియాక్ అరెస్ట్కి గురయ్యారు. వెంటనే నగరంలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా వైద్యులు పరీక్షించి ఆయన మృతి చెందినట్టు నిర్ధారించారు. ఆయన కుమారుడు మహేందర్ ఈ విషయాన్ని తెలియజేశారు. Ghantasala Ravikumar సౌండ్ రికార్డిస్టుగా ఉన్నారు. దూరదర్శన్తో పాటు సన్ టీవీ, జయా టీవీల్లో ప్రోగ్రామ్ మేనేజర్గా పనిచేశారు. ఎంతో సీనియర్గా ఆయన కొనసాగారు. తన కుటుంబ సభ్యులు విదేశాల నుంచి నగరానికి రావాల్సి ఉందని, అందువల్ల అంత్యక్రియలు సోమవారం మధ్యాహ్నం జరుగుతాయని మహేందర్ వెల్లడించారు. ఘంటసాల రెండో భార్య కుమారుడే రవికుమార్. ఘంటసాల గారికి ఇద్దరు భార్యలు. సరళ గారితో ఆయనకు జన్మించిన కుమారుడు రవి. ఆయన మరో భార్య పార్వతి ప్రముఖ భరతనాట్య కళాకారిణి. ఆమె ప్రసిద్ధ గాయకుడు, మ్యూజిక్ డైరెక్టర్ ఘంటసాల వెంకటేశ్వరరావు గారి కుమారుడు రవి మృతి చెందిన తరుణంలో ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖులందరూ కూడా సంతాపాన్ని తెలియజేస్తున్నారు. తెలుగు తెరపై పద్యాన్ని, పాటని పరుగులు తీయించిన మహాగాయకుడు ఘంటసాల గారు. ఆయన కుమారుల్లో రవికుమార్ ఒకరు. ఆయన ఎక్కువగా బయట కనిపించేవారు కాదు. ఇక గతంలో ఒక ఇంటర్వ్యూలో ఆయన తన తండ్రి గురించి కూడా చెప్పి ఎంతో ఎమోషనల్ అయ్యారు. నాన్నగారు చనిపోయే సమయానికి తనకు పద్దెనిమిదేళ్లు ఉంటాయని, చనిపోవడానికి కొంతకాలం ముందు నుంచే ఆయన అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉండేవారని చెప్పుకోవచ్చారు ఆయన. ఆ రోజున నేను ఆయన్ని చూడడానికి హాస్పిటల్కి వెళ్ళాను. కాస్త కాళ్ళు పట్టు నాయన అని ఆయన అంటే కాళ్ళు పడుతూ అక్కడే కూర్చున్నాను. మంచినీళ్ళు ఇవ్వమని అడిగారు. ఆ తర్వాత మంచినీళ్ళు ఇచ్చాను. ఆ తర్వాత పడుకొని దుప్పటి కప్పేసి వెళ్ళమన్నారు. ఆ దుప్పటి కప్పేసి నేను బయటకు వచ్చేసాను. నిజానికి నేను అక్కడి నుంచి నా ఇన్స్టిట్యూట్కి వెళ్లాల్సిన సమయం, కానీ నాకెందుకో బాధ కలిగి వెళ్ళలేదు. ఇంటికి వచ్చేసి బాధపడ్డాను. ఆ వెంటనే ఆయన చనిపోయారంటూ హాస్పిటల్ నుంచి కబురు వచ్చింది. చివరి నిమిషంలో కూడా ఆయనకు సేవ చేసుకునే అదృష్టం నాకు కలిగిందని, ఎంతో సంతృప్తి మిగిలిందనే విషయాన్ని కూడా తెలియచేశారు ఆయన. నాన్నగారికి మా అమ్మగారు సరళ రెండో భార్య అని, నాన్నగారు పోయాక మా మేనమామలు మాకు పూర్తిగా సపోర్టుగా ఉన్నారని, అందుకే మేము ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు పడలేదనే విషయాన్ని చెప్పుకువచ్చారు. తన తండ్రి అంటే ఎంతో ఇష్టమనే విషయాన్ని కూడా రవికుమార్ చెప్పుకువచ్చారు. ఇండస్ట్రీలో ఆయన కొనసాగారు. రవికుమార్ సౌండ్ రికార్డిస్ట్గా కొన్నేళ్లు పనిచేశారు. తర్వాత దూరదర్శన్తో పాటు సన్ టీవీ, జయా టీవీలో ప్రోగ్రామ్ మేనేజర్గా ఉన్నత పదవిలో చేశారు. ఆయన మరణ వార్త విన్న అందరూ కూడా ఆయనకు నివాళులర్పిస్తున్నారు.